నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. లోక్సభ ఎన్నికలకు సంబంధించి సమయం తక్కువగా ఉండడంతో కొంత రాష్ట్రంలోని ప్రధాన పార్టీలన్నీ కూడా కొంత వేగంగా తమ వ్యూహాలను రచిస్తున్నాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. వివిధ రకాలమైనటువంటి వ్యూహాలతో ఓట్లకు సంబంధించి ఓట్లు ఏ విధంగా సంపాదించుకోవాలి, పలువురు అభ్యర్థుల దగ్గరికి కొంత మార్గాన్ని ఎంచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మాజీ సర్పంచ్లు, అదేవిధంగా ఏదైతే పార్టీలో ఆయా పార్టీల్లో క్రియాశీలక పాత్ర పోషించేటటువంటి సభ్యులకు సంబంధించి సమావేశమవుతూ ఎన్నికల్లో సాయం కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికోసం పార్టీలతో సంబంధం లేకుండా స్థానికంగా కొంత ఏదైతే బలం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు సంబంధించి పూర్తి స్థాయిలో కొంత అన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత దృష్టి పెట్టాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఓవైపు ప్రచారం నిర్వహిస్తూనే పూర్తి స్థాయిలో మరోవైపు గంపగుత్తగా ఓట్లు తమ ఖాతాలో వేసుకునే వ్యూహాలకు కూడా నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు కొంత పదును పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ముఖ్యంగా గ్రామాల్లోని మాజీ సర్పంచ్లకు సంబంధించి కానీ, ఎంపీటీసీ సభ్యులకు సంబంధించి కానీ త్వరలో జరగబోయే స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికల్లో అండగా ఉంటామనే భరోసానిస్తూ ఆ యొక్క ఏదైతే వాళ్ళకు సంబంధించి ఆధీనంలో ఉన్నటువంటి ఓట్లను తమ గొంపగుత్తగా రాబట్టుకునేందుకు కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తున్నారు. సో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి అనంతరం కొన్ని నెలల్లోనే స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఆ ఎన్నికల్లో కొంత వ్యయం తాము భరిస్తామంటూ పలువురు పార్లమెంట్ అభ్యర్థులు స్థానిక నేతలకు సంబంధించి కొంత మాట ఇస్తూ కూడా కొంత ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీలకు సంబంధించి కొంత పలుకుబడి ఉన్నటువంటి అభ్యర్థులైతే ఒక అడుగు ముందుకు వేసి సీటు ఇప్పించి పూర్తి స్థాయిలో ఏదైతే స్థానిక సంస్థల్లో సీటు ఇప్పించి గెలుపు బాధ్యత కూడా తామే తీసుకుంటాము అని చెప్పేసి కూడా కొంత హామీలు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇప్పుడు మాత్రం కొంత గట్టెక్కించాలి ఏదైతే స్థానికంగా అభ్యర్థులు కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో మండలాలకు సంబంధించి కానీ ఇటు గ్రామాల్లో పెద్ద పట్టున్నటువంటి ఎంపీటీసీలు, అదేవిధంగా జెడ్పీటీసీలు, ఎంపీపీ సభ్యులకు సంబంధించి పూర్తి స్థాయిలో కొంత డిమాండ్ పెరిగింది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. కొన్ని లోక్సభ నియోజకవర్గాల్లో అభ్యర్థులకు సంబంధించి స్థానిక నాయకులతో కొంత నేరుగా సమావేశాలు అయితే నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇందుకు మేరకే 2 నెలల క్రితమే ఏదైతే సర్పంచ్లకు సంబంధించి పదవీ కాలం ముగిసినప్పటి నుంచి కూడా పట్టున్న వారిపై కొన్ని చోట్ల వారిని దగ్గర తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ముఖ్యంగా మున్సిపాలిటీలు, అదేవిధంగా నగర పాలికలకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రస్తుత కౌన్సిలర్లు, కార్పొరేటర్లతో కొంత మాజీలు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ నివాసాలకు వెళ్ళి మరి అభ్యర్థులు ఎన్నికల్లో సాయం కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణ వ్యాప్తంగా ఏదైతే 2-3 శాసనసభ నియోజకవర్గాలకు సంబంధించి ఒకటి చొప్పున భేటీలు కూడా నిర్వహిస్తూ తమకు మద్దతు కూడగట్టుకున్న పనిలో పడ్డటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అభ్యర్థులు ఎవరైతే బరిలో నిలిచినటువంటి అభ్యర్థులు, సో ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా ప్రజాప్రతినిధులను పిలిపించుకొని సమావేశాలు పెట్టి కొంత చర్చిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సొంత పార్టీ ప్రజాప్రతినిధులతో పూర్తి స్థాయిలో మంతనాయాలు పూర్తయ్యాక ఇతర పార్టీలకు సంబంధించినటువంటి స్థానిక నేతలతో మాట్లాడి ఎన్నికల్లో సాయం కోరుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎన్నికల్లో గెలిస్తే స్థానిక సంస్థల్లో ఎన్నికల్లో తోడుగా ఉంటామని చెప్పేసి కూడా గ్రామాల్లో నేతలకు నేరుగా అభ్యర్థులు కొంత హామీ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్టీలో చేరకపోయినా సరే అంతర్గతంగా మద్దతు ఇస్తే చాలు అంటూ కూడా కొంత చర్చలు జరుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణకు చెందినటువంటి ఒక అభ్యర్థి పూర్తి స్థాయిలో 2 రోజుల క్రితమే 2-3 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి ఒకటి చొప్పున సమావేశాలు పెట్టి మద్దతు కూడగట్టారు అని చెప్పేసి తెలుస్తుంది. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేకుండా పూర్తి స్థాయిలో అందరూ ప్రజాప్రతినిధులను పిలిపించి వాళ్ళు మాట్లాడారు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొందరిని హైదరాబాద్లోని తన సొంత నివాసానికి పిలిపించుకొని మరియు ఆ అభ్యర్థులకు సంబంధించి 3 భారీ డిమాండ్లే ఉంచినట్లుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరోసారి కలిసినప్పుడు పూర్తి స్థాయిలో ఈ యొక్క డిమాండ్లకు సంబంధించి చర్చిద్దాము అని చెప్పేసి కూడా కొంత అభ్యర్థి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. సో మీకు ఎక్కడ కూడా పూర్తి స్థాయిలో కష్టం లేకుండా చూస్తాను, రానున్నటువంటి రోజుల్లో మిమ్మల్ని పూర్తి స్థాయిలో భరోసా ఇచ్చి గట్టెక్కిస్తాను ఇచ్చి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఉత్తర తెలంగాణతో పాటు మరొక అభ్యర్థి ప్రతిరోజు ఉదయం స్థానిక సంస్థలకు సంబంధించి ప్రజాప్రతినిధుల నివాసానికి వెళ్ళి మరి పిలిపించుకొని కొంత సమావేశాలు నిర్వహిస్తున్నారు. సొంత పార్టీ ప్రజాప్రతినిధులతో మంతనాలు పూర్తయ్యాక పూర్తి స్థాయిలో ఫోన్ల నుంచి ఇతర పార్టీలకు చెందినటువంటి నేతలతో సొంత స్థానిక నేతలతో మాట్లాడి మద్దతు కూడగడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో దీనితో పాటు మరో దక్షిణ తెలంగాణకు సంబంధించి కూడా ఇదే విధమైనటువంటి వ్యవహారం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా సో రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కొంత స్థానిక సంస్థలకు సంబంధించి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో లోకల్ స్థాయి లీడర్లు వారందరి మద్దతు కూడగొట్టి కొంత ఓట్లు రాబట్టుకోవాలనే కొంత ప్రత్యేక వ్యూహాలు రచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎవరి వైపు ఉండబోతున్నారో స్థానిక ప్రాంత ప్రజాప్రతినిధులు అనేది భవిష్యత్ కాలం నిర్ణయించే పరిస్థితి అయితే ఉంటుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.